ఏ బాగుంది, ఎంత బాగుంది నీకు ఇది.
అండ్ అందరూ ఎలా ఉన్నారు? This is kalyaniboppa and welcome to my channel americaloammakutti. ఈ వీడియోలో మీరు మా మరిది అండ్ చెల్లిని చూడబోతున్నారు, పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని. చెప్పాను కదా, మా చిన్నత్తయ్య వాళ్ళ పెద్ద కొడుకు పెళ్ళి అన్నమాట. I'm so lucky, ఆ పెళ్ళికి నేను ఇక్కడ ఉండగలిగాను. కార్తిక్ ఎస్ మిస్ అవుతున్నాడు. అండ్ ప్రీవియస్ అమ్మాయి పెళ్లి షాపింగ్ వీడియోలో తనని చూపించలేదు, ఇద్దరిని కలిపి ఒకేసారి చూపిద్దామని చెప్పి. అండ్ మా మరిది కూడా అదర్ కంట్రీలో ఉంటాడన్నమాట. సో తనున్నప్పుడు నేను లేను ఇక్కడ, నేనున్నప్పుడు తను లేడు. సో అట్లా నా వ్లాగ్స్లలో తను ఎప్పుడు కనిపించలే. బట్ ఇవాళ అయితే వాళ్ళిద్దరిని చూడబోతున్నారు. సో ఈ వీడియోలో ఏంటంటే నెక్స్ట్ డేనే ఎంగేజ్మెంట్. సో తను వేరే కంట్రీలో ఉంటాడు కాబట్టి జస్ట్ 2 డేస్ ముందే రాగలిగాడు. సో that పెళ్ళి అండ్ ఆ తర్వాత ఎక్కువ డేస్ ఉండొచ్చు అన్న ఉద్దేశంతో. సో తెల్లారితే పెళ్ళి అయితే ముందు డే మేమైతే షాపింగ్కి వెళ్తున్నాము. సో అలా తన ఎంగేజ్మెంట్ బట్టలు షాపింగ్ చేసి అండ్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫస్ట్ టైం కలుసుకోబోతున్నారు. ఇంతసేపు ఫోటోలు వీడియో కాల్ అన్నమాట. సో ఆ విషయాలు అండ్ నెక్స్ట్ డే ఎంగేజ్మెంట్ కాబట్టి చాలా దానికి కావాల్సిన తయారు చేసి పెట్టాల్సిన వస్తువులు, థింగ్స్ అవన్నీ కూడా ముందుడే ఉండే హడావిడి అంతా కూడా మీరు చూడబోతున్నారు. So make sure to watch the video till the end and subscribe to my channel.
బాగా బాగా వర్కౌట్ చేసినట్టున్నావు సన్నబడ్డావు.
వర్కౌట్ ఎండ ఇగో ఇట్లా అవుతుంది నాకు 2 డేస్ నుంచి.
ఎన్ఆర్ఐ.
So నేను చిన్నతమ్మ విన్ను షాపింగ్కి అయితే బయలుదేరినాం కరీంనగర్కి. మా అక్క వాళ్ళు ఆడపడుచు మా సౌమ్య వాళ్ళు హైదరాబాద్ నుండి రావాలి కాబట్టి వాళ్ళు ఆ డే లేట్ అవుతుందని చెప్పేసి మేము మార్నింగే ఇంకా మేము బయలుదేరిపోయామన్నమాట.
చెప్పు చెప్పు విన్ను, ఏంటి ఏ స్కూల్లో చదువుతున్నావు చెప్పు.
లేదు లేదు కానీ ఇదంతా ఇక్కడ నా స్కూల్ వస్తుంది.
పారమితానా? అయితే 10th దాకా ఇక్కడ అదినా?
10th ఇక్కడ నేను అది పారమిత హాస్టల్ పద్మనగర్.
మా దాంట్లో బయటకెళ్ళి చదువుకొని చేసింది ఫస్ట్ విన్నే.
అండ్ అబ్బాయిదే కదా, ఓన్లీ ఎంగేజ్మెంట్ బట్టలే కదా, తొందరగా అయిపోయి లిటరల్గా 12 వరకు వచ్చేస్తాం అనుకున్నాము. తిన బట్టలు ప్లస్ వాళ్ళిద్దరి ఎంగేజ్మెంట్ రింగ్స్ అన్నది ప్లాన్ ఉండే అన్నట్టు. కానీ చాలా లేట్ అయిపోయింది. అమ్మాయిలకు ఒక్క షాప్లో ఎన్ని ఆప్షన్లు ఉంటాయో కానీ అబ్బాయిలకి తను ఉండవు. We started with Manyavar.
మరీ అన్కంఫర్టబుల్గా ఉందా మీ?
ఇట్లా చేతులు ఇట్లా పోతుంది.
అందులో